కడప నగర ప్రజల దాహార్తిని తీర్చేందుకు పెన్నా నది నుంచి నీటిని తరలిస్తున్న అధికారులు పెన్నా పరివాహ ప్రాంతానికి ఆనుకుని ఉన్న గ్రామాల రైతాంగానికి ఇస్తున్న ఏడు గంటల విద్యుత్ సరఫరాలో కోత విధించడం సరైంది కాదని, రైతుల ప్రయోజనాలు, ప్రజల మంచినీటి అవసరాల రీత్యా దీనిపై పునరాలోచనలు చేయాలని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విద్యుత్ అధికారులను కోరారు. పెన్నా పరివాహక ప్రాంత పరిధిలోకి వచ్చే నంగనూరుపల్లె, కల్లూరు, రేగళ్లపల్లె తదితర గ్రామాల రైతులతో కలిసి విద్యుత్ శాఖ డీఈని కలిశారు. ఎగువన ఉన్న రైతాంగం ప్రయోజనాలను కాదని దిగువన ఉన్న కడప కోసం ఇక్కడ రైతాంగాన్ని ఇబ్బందులకు గురిచేసి పంటలు ఎండిపోవడమే కాక మంచినీటికి కూడా సమస్యలు తీసుకురావడంపై ఎమ్మెల్యే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. రైతులు వేలాది రూపాయలు ఖర్చు పెట్టి బోర్ల కింద పంటలు సాగు చేస్తున్న రైతులకు ఏడు గంటలకు బదులు నాలుగు గంటలు మాత్రమే విద్యుత్ సరఫరా చేయడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయన్నారు. నదిపైన ప్రవహించే నీటిని రైతులు ఏమాత్రం వాడుకోవడం లేదని, భూగర్భం నుంచి ఎప్పుడో వేసుకున్న బోర్ల ద్వారా పంటలు సాగు చేస్తున్నారన్నారు. అయినా అధికారులు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా విద్యుత్తులో కోతలు పెట్టడంపై ఆయన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. కడప వాటర్ గండి, లింగంపల్లి చెరువులు నింపేందుకు పెన్నా నదికి ఆనుకుని ఉన్న రైతాంగం హక్కులు కాలరాస్తూ పంటలు ఎండిపోయే పరిస్థితిని తీసుకొచ్చారన్నారు. రైతుల జీవితాలతో ఆడుకునే హక్కు ఎవరిచ్చారని ఆయన ప్రశ్నించారు. తక్షణం ఏడు గంటల పాటు విద్యుత్తును ఇచ్చి పంటలు ఎండిపోకుండా కాపాడాలని కోరారు. ఇదే సందర్భంలో ఆ గ్రామాల్లో ప్రజలకు మంచినీటి సరఫరా చేయడానికి వాటర్ ట్యాంకులకు నీటిని నింపుకునేందుకు కూడా ఈ నాలుగు గంటల విద్యుత్ సరఫరా సరిపోవడం లేదన్నారు. ఇరిగేషన్ అధికారులు పై భాగాన ఉన్న రైతులను గాలికి వదిలేసి క్రింద ఉన్న కడపకు నీరు తీసుకెళ్లాలని చేస్తున్న ప్రయత్నాలు అనాలోచితంగా ఉన్నాయని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. దీనిపై ఎలక్ట్రిసిటీ డిఈ శ్రీనివాసరెడ్డి ఇతర అధికారులతో మాట్లాడాక ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడారు. రైతులకు సాగునీరు, ప్రజలకు మంచినీటికి ఇబ్బందులు లేకుండా చూడాలని ఎమ్మెల్యే సందర్భంగా రైతులతో కలిసి అధికారులను కోరారు.
హాఫ్ మంత్ నుంచి దాన్ని సెవెన్ అవర్స్
సెవెన్ అవర్స్ నుంచి ఇప్పుడు ఎన్ని గంటలు ఇచ్చినారు?
ఇప్పుడు ఇప్పుడు ఫోర్ అవర్స్.
అన్యాయం కదా.
ఈరోజు
ఏం దయా దక్షిణమేమి? మీ ధర్మం ఏంది? ఎవరు మా మీద ఆజ్ఞ చేసేది? మా మీద మీ దయాధర్మం ఏంది అంటే ఒక గంట పెంచడానికి కనికరం ఏమి అంటనా? మీరు జాలి చూపించేది ఏముంది అంటనా? అధికారం ఉంది మీకు. రైతులకు వ్యవసాయానికి సంబంధించిన పంట నష్టం తీవ్ర రూపంలో జరగబోతోందని తెలిసినా కూడా ఆ శనిగ మా వరి పోతుంది, ఆ శనక్కాయ పోతుంది, హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా భయ్?
మెయిన్ తాగునీళ్ళు.
తాగునీటికి కష్టం ఉంది, వ్యవసాయ పంట చేతికి వచ్చినది కష్టం జరుగుతుంది.
వ్యవసాయానికి కష్టం.
ఈ రెండు తెలిసి ఆ పైన ఎవరినో ఉద్ధరించే దానికోసము ఈ తగ్గులో ఉండే మా ప్రజలను బాధిస్తే ఎందుకు మేము భరించాలా? ఎందుకు మేము భరించాలా? మాకు కూడా తాగునీటి కష్టాలే, వాళ్ళకు తాగునీటి కష్టాలే. మేము తాగిన తర్వాత మిగిలితే వాళ్ళు తాగాల. ఎందుకు? వాళ్ళు మా కింద ఉన్నారు, మేము పైన ఉండాము. మా పైన ఉండే వాళ్ళ పరిస్థితి అంతే, మేము భరించాల్సిందే, భరిస్తాము.
మీరు వాళ్ళకి ఇయ్యొద్దని చెప్పి మేము ఎప్పుడు చెప్పలే. ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోండి, ఇచ్చుకోండి. అంతే తప్ప ఇక్కడ మోటార్లు ఉన్నాయి, వంద బోర్లు ఉన్నాయి, నీళ్లు పోతాయి, కట్ అయిపోతాయి అంటే మా మా పంటకి ఎట్లా? ఇప్పుడు మీరు ఇయ్యరు, నాలుగు గంటలు ఇచ్చారు, పంట అంతా నాశనం అవుతుందే కాదా? మా డబ్బులు ఇస్తారా? ముఖ్యమంత్రికి చెప్దాం అనుకుంటే ముఖ్యమంత్రి కలెక్టర్తో రివ్యూ చేయకూడదంట. ఎన్నికల కమిషన్ ఆదేశాలు, ఏం ఆదేశాలు ఇది మాకు అర్థం కావడం లేదు.
ఇక్కడ ఇంకొకటి సార్,
ఒక ఎమ్మెల్యే, స్థానిక ఉండే ఎమ్మెల్యే ఎలక్ట్రికల్ డిఈని కానీ ఇంకొకరిని కానీ ఉద్యోగస్తులు కానీ నేను పిలిచి మాట్లాడకూడదు, నేను రివ్యూ చేయకూడదు స్థానిక సమస్యల పైన. ఎట్లప్పుడు ఎన్నికలు ఎన్నికలే, ప్రజా సమస్యలు ప్రజా జీవనానికి జీవితంలో నిత్యం ఉండే మౌలికమైన వసతులు అవసరాలు అవి తథ్యం, ప్రతి ఒక్కరు దాన్ని చేసింది. ఎన్నికలకు సంబంధమే లేదు. లాస్ట్కు రైతులు నూరు మంది కలిసి ఎమ్మెల్యేతో మీ ఆఫీస్కు రావాలంటే కూడా పర్మిషనా?
అదే ఇప్పుడు ఇంకోటి సార్, నీళ్లు పోతాయి సార్ పైన. లూజ్ వాటర్ని ఎక్కడ తీసుకోవట్లే. లూజ్ వాటర్కి ఏటికి నీళ్లు పెట్టి ఏటికి మనం ఆ పోయే నీళ్లకు మోటార్లను పెట్టి తీస్తేనేమో స్లో వాటర్ పోతుంది. మనం పైన పోయే నీళ్ళకు సంబంధం లేదు. ఇంకా ఇప్పుడు ఈ ఐడియా ఇచ్చి కలెక్టర్ గారికి కరెంట్ ఆఫీస్ కరెంట్ కట్ చేస్తే నీళ్ళు తగ్గుతా తెచ్చుకునే అధికారులకు దండం పెట్టి చెప్పేది ఏంటంటే, రాబోయే రోజుల్లోనైనా మీ తెలివితేటలు ఉపయోగించి పైన పెన్నాలో పోయే నీళ్ళంతా కూడా కిందకి ఎట్లా దింపాలా, ఆ మట్టి దాటి కింద ఆ ఇసుకలేకి ఎట్లా నీళ్ళు పంపించాలనే చర్య తీసుకుంటే మంచిది. అది తీసుకోరు. నేనైతే డ్వామా వాళ్ళకి గత గత కలెక్టర్ గారికి చెప్పినా సార్, ఇది నీట్గా చూపించినా కూడా నేను ఇది సింది ఇట్టుంటుందా ఇట్టుంటా సార్ అని, కానీ అప్పుడు పట్టించుకోలే. ఇప్పుడు ఏదో ఆడేదో ఇబ్బంది వస్తుందని చెప్పి మనల్ని నోరు మన నోరులు కొడుతున్నారు.
మీరు ఏడు గంటలు నీళ్లు ఇవ్వడం వలన, మేము మోటార్లు వేయడం వలన ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతంలో వేయడానికి నీళ్ళకి ఇబ్బంది లేదు. పైన పోయే నీళ్లు పైన పోతుంటాయి, కింద అరవై అడుగుల కింద నీళ్లను తీసుకునే విధానం వేరుంది కాబట్టి ఈ నీళ్లకు మోటార్లు వేసిన వల్ల మాకు జరిగే ప్రయోజనాన్ని అవతల ప్రయోజనానికి నష్టం కలిగించేది కాదు అని సైంటిఫిక్ రీజన్ వాళ్ళు చెప్పేది. ఇదేనా?
రీజన్.
ముమ్మాటికి అంతే.
సర్ఫేస్ వాటర్ కి గ్రౌండ్ వాటర్ కి సంబంధం లేదు.
సంబంధం, ఎటువంటి సంబంధం లేదు.
దాన్ని అర్థం చేసుకోకుండా అర్థం
పైన పోతేనే మేము కింది లోపలికి తీసుకుంటాం.
మీరు ఇంకొకటి ఇంకొకటి సార్ తప్పకుండా సార్.
చేసుకోండి. ఈరోజు మాట్లాడండి, ఈరోజు మీరు మాట్లాడండి, మీటింగ్ పెట్టుకోండి, ఏడు గంటల కరెంటు మాకు ఇవ్వండి.
కాశీ రెండు.